హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan Family. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి కూర చేశాను. టేస్ట్ చాలా బాగుంది. ఈ ఒక్క మసాలా వేసి కూరనైతే చేయండి, మంచి గ్రేవీతో టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనికి కావాల్సింది నాటుకోడి కూర అయితే 1 కేజీ తీసుకున్నాను. పెద్ద సైజు ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, ఒక టమాటా. దీనికి మసాలా అన్నాను కదా, ఈ మసాలా వచ్చేసి 2 స్పూన్లు గసగసాలు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2-3 లవంగాలు, దాల్చిన చెక్క ఒక లవంగా, ఎండు కొబ్బరి అయితే వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ చూసే ముందు ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి చికెన్ కర్రీకి సరిపోయిన ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకొని బాగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం.
ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి కలుపుకుందాము, పచ్చి వాసన పోయేదాకా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది వచ్చేసి ఇందాక మనం ధనియాలు, కొబ్బరి, గసగసాలు ఇది పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము మసాలాని ఆయిల్లో. ఇప్పుడు మసాలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యింది. ఇప్పుడు చికెన్ అయితే వేస్తున్నాను, నాటుకోడి. ఒకసారి కలుపుకుందాము. మొత్తం కలిపేసాను. మూత అయితే పెట్టుకుందాము. ఒకసారి అయితే కలుపుకుందాము. ఇదిగోండి టమాటా అయితే వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, ఉప్పు వేసుకుంటున్నాను. సరిపోతే మళ్ళీ చూసి వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకుందాం. కారం వేసుకుంటున్నాను, కలుపుకుందాము. కలిపేసి మూత అయితే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మన గ్రేవీ తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. చికెన్ ఉడకాలిగా, నాటుకోడి చికెన్ ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇది ఉడకటానికి సరిపోయిన వాటర్ అయితే వేసుకుందాం.
వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ అయితే పోసాను. మనకి బాగా ఉడకాలి నాటుకోడి చికెను. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నాను. గ్రేవీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది కాబట్టి. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకైతే చికెన్ బాగా ఉడికింది. నాటుకోడి చికెన్ కాబట్టి కొంచెం ఇలాగా గ్రేవీ ఉంటేనే బాగుంటుందండి. ఇలా వద్దు అనుకుంటే ఇంకొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా పులుసుగా ఉంటేనే నాటుకోడి చికెన్కి చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు పట్టిద్ది, ఉప్పు అయితే వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. గరం మసాలా వేసుకుంటున్నాను, కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, నాటుకోడి చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం.